Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎంతగానో అంటే గత ఐదు నుంచి ఆరు సంవత్సరాల దాకా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థుల యొక్క ఎదురుచూపులకు తెరదించుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో నాలుగు రోజుల్లో అంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన మెగా DSC నోటిఫికేషన్ ఇవ్వబోతోంది. ఈ మెగా DSC నోటిఫికేషన్ ద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరు కూడా తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి మొదటి సంతకాన్నే మెగా DSC నోటిఫికేషన్ మీద చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పుడు మెగా DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అధికారులు సన్నద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తోంది. ఈ సమాచారాన్ని మనం ఈనాడు సంబంధించినటువంటి టెలివిజన్ లో, అలాగే ఈనాడుకు సంబంధించినటువంటి వెబ్సైట్స్ లో మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం రావడం జరిగింది. మరి దీన్ని మనం ఒకసారి పరిశీలిస్తే మొదటగా DSC నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ. అమరావతి DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ. రెండు రకాలుగా DSC నోటిఫికేషన్ జారీ చేసే యోచనలో ప్రభుత్వం. గత ప్రభుత్వం తప్పిదం కారణంగా రెండు రకాలుగా నోటిఫికేషన్. మూడేళ్ల నుంచి టెట్ పరీక్ష నిర్వహించని గత ప్రభుత్వం టెట్ పరీక్షల నిర్వహణతో కలిపి మెగా DSCకి ఓ నోటిఫికేషన్. టెట్ పరీక్షల్లో అర్హత పొందిన వారికి నేరుగా మెగా DSCకి వేరే నోటిఫికేషన్. ఈ నెల ముప్పైన రెండు నోటిఫికేషన్లను విడుదల చేయనున్న ప్రభుత్వం. డిసెంబర్ పది నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేలా మెగా DSC schedule. మరి ఈ నెల ముప్పయో తేదీన రెండు నోటిఫికేషన్లు విడుదల కాబోతున్నాయి. అంటే మరో మూడు రోజుల్లోనే నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. కాకపోతే గత ప్రభుత్వం మరి టెట్ అనేది చాలా వరకు నిర్వహించలేదు. తీరా DSCకి ముందు టెట్ అనేది నిర్వహించి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలు మొన్న విడుదల చేయడం జరిగింది. మరి ఈలోగా కొత్తగా బీఈడి చేసినటువంటి వారు, కొత్తగా డిఈడి చేసినటువంటి వారు మరి పాస్ అవుట్స్ బయటికి రావడంతో వారంతా కూడా మరి ఇది తక్కువ ఉన్న పోస్టులు కాదు, చాలా అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ కాబట్టి మరలా ఇటువంటి నోటిఫికేషన్ వస్తుందో రాదో అనే ఉద్దేశంతో వారు కూడా మాకు కూడా మరి ఈ DSC రాయడానికి అవకాశం కల్పించండి అంటూ వారు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh ను వారు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం చాలా చోట జరిగింది. అందుకోసమే మరి దీనికి సానుకూలంగా స్పందించినటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh మరి ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో అటువంటి వారికి కూడా మేలు చేసే విధంగా మరలా టెట్ అనేది టెట్ ఎవరైతే క్వాలిఫై కాలేదో అటువంటి వారికి టెట్ పరీక్షలతో పాటు మెగా DSCకి ఒక నోటిఫికేషన్ ఇవ్వాలని, టెట్ పరీక్షల్లో అర్హత పొందిన వారికి వేరుగా మెగా DSC నోటిఫికేషన్ ఇవ్వాలి అని ఇక్కడ మనకు పేర్కొనడం చూస్తూ ఉన్నాం. ఈ రెండు నోటిఫికేషన్లు ఈ నెల ముప్పైవ తేదీన విడుదల కాబోతున్నాయి. మరి ఇదే సమాచారాన్ని మనం ఈనాడుకు సంబంధించినటువంటి టెలివిజన్స్ లో కూడా ఇక్కడ చూడవచ్చు. మనకు తాజా సమాచారం అంటూ ఈ నెల ముప్పైన రెండు నోటిఫికేషన్లను విడుదల చేయనున్న ప్రభుత్వం, జిల్లాలోని స్థానికులతో ఎనభై శాతం టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయం. ఇదో కొత్త నిర్ణయం, మనం ఇంతవరకు ఈ నిర్ణయాన్ని వినలేదు, ఇప్పుడు మనం వింటూ ఉన్నాం. అంటే జిల్లాలో ఉన్నటువంటి లోకల్ క్యాండిడేట్స్ తో ఎనభై శాతం టీచర్ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అంటే మనకు ప్రతి జిల్లాలో కూడా local and then non local ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇవ్వచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, జిల్లాలోని స్థానికులతోనే ఎనభై శాతం టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయం అని అంటున్నారంటే స్థానికులతో పాటు స్థానికేతరులకు కూడా మరి అవకాశం కల్పించడం జరుగుతుంది అని. మరి నాన్ లోకల్ క్యాండిడేట్స్ మిగిలిన ఇరవై శాతానికి పోటీ పడడం జరుగుతుంది. లోకల్ క్యాండిడేట్స్ మరి ఎక్కడున్నటువంటి ఎనభై శాతం పోస్టులకు పోటీ పడడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి మీరు ఏ జిల్లాకి లోకల్, ఏ జిల్లాకి నాన్ లోకల్ అనే విషయాన్ని మీరు తెలుసుకున్న తర్వాత మరి దాని ఆధారంగా మీరు మరి మీ జిల్లాకు దరఖాస్తు చేయవచ్చు. అంటే లోకల్ గా మీ జిల్లాకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీరు మీ జిల్లా యొక్క ఎనభై శాతం పోస్టులకు అర్హులవుతారు. అలా కాకుండా వేరే జిల్లాకు మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే మరి కేవలం ఇరవై శాతం పోస్టులకు మాత్రమే అర్హులవుతారు. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరో విషయం కూడా మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి మనం మన జిల్లాలో ఉండే ఎనభై శాతం పోస్టులతో పాటు మరి వేరే జిల్లాలో ఇరవై శాతం పోస్టులకు కూడా పోటీ పడవచ్చా అనే విషయం అయితే మనకు ముప్పైవ తారీఖున రాబోయే నోటిఫికేషన్ లోనే క్లారిటీ వస్తుంది. చాలా వరకు ఈ సందేహం రావచ్చు, ఎందుకంటే చాలా వరకు కొన్ని జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయి. మరి ఎక్కువ పోస్టులు ఉండే జిల్లా ఏంటి అంటే మనకు కర్నూలు జిల్లానే. మరి చాలా మంది కర్నూలు జిల్లాకి దరఖాస్తు చేసుకుందాం, మన జిల్లాలో తక్కువ ఉన్నాయి పోస్టులు అనే ఉద్దేశంతో చాలా మంది ఉన్నారు. మరి అటువంటి తరుణంలో మీ లోకల్ జిల్లాతో పాటు నాన్ లోకల్ జిల్లా కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారా అనే విషయం అయితే నోటిఫికేషన్ లోనే మనకు క్లారిటీ వస్తుంది. ఒకవేళ ఆ విషయం మీద క్లారిటీ వస్తేనే ఆ సమాచారాన్ని మన bhaskars area ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మొత్తానికైతే ఇక్కడ ఒక జిల్లాకి లోకల్ తో పాటు నాన్ లోకల్ కూడా అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక తర్వాత మూడేళ్ల నుంచి టెట్ పరీక్ష నిర్వహించని గత ప్రభుత్వం. ఇక రెండు రకాలుగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ జారీ చేసే యోచనలో ప్రభుత్వం అంటూ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే నోటిఫికేషన్ ఒకటి మెగా డిఎస్సి నోటిఫికేషన్, ఇంకోటి టెట్ తో పాటు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు, అంటే రెండు రకాలుగా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మెగా డిఎస్సి రాయబోయే వారికి మరి డిసెంబర్ లోపు అంటే డిసెంబర్ పదో తేదీలోపు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే విధంగా కూడా మరి షెడ్యూల్ తయారు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు మెగా డిఎస్సి రాసి మీరు అనుకున్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగం సాధిస్తే ఈ సంవత్సరం చివరి కల్లా మీరు మరి టీచర్ పోస్ట్ లో ఉంటారు. కొత్త సంవత్సరాన్ని మీరు టీచర్ గా జరుపుకోబోతున్నారు. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరు ఇదే కలకంటూ ఉంటారు. మరి కొత్త సంవత్సరంలో మీరు కొత్త జీవితాన్ని ఆరంభించే విధంగా డిసెంబర్ పదో నాటికే మీకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి షెడ్యూల్ ను తయారు చేస్తోంది. ఇక దీంతో పాటు ఇక్కడ మరింత సమాచారాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇదే సమాచారాన్ని ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ. గత ప్రభుత్వం తప్పిదం కారణంగా రెండు రకాల నోటిఫికేషన్, మూడేళ్ల నుంచి టెట్ పరీక్ష నిర్వహించని గత ప్రభుత్వం ఇప్పటి వరకు టెట్ రాయని వారికి టెట్ నిర్వహణతో కలిపి డిఎస్సి నోటిఫికేషన్, ఇప్పటికే టెట్ అర్హత పొందిన వారికి నేరుగా మెగా డిఎస్సికి మరో నోటిఫికేషన్, ఈ నెల ముప్పైన రెండు నోటిఫికేషన్లు విడుదల చేయనున్న ప్రభుత్వం డిసెంబర్ పది నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేలా మెగా డిఎస్సి షెడ్యూల్. ఇప్పటి వరకు మనం చూసిన పాయింట్స్ ఇక్కడ కూడా చూసాం. మరి మరికొన్ని కొత్త పాయింట్స్ కూడా ఇందులో ఉన్నాయి. అందుకే నేను ఈ సమాచారాన్ని కూడా మీకు అందిస్తున్నాను. జిల్లాలోని స్థానికులతో ఎనభై శాతం టీచర్ పోస్టులు భర్తీకి నిర్ణయం. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్న ప్రభుత్వం. ఇందులో పదహారు వేల మూడు వందల నలభై ఏడులో పాఠశాల విద్యాశాఖ పరిధిలో భర్తీ కానున్న పదమూడు వేల ఆరు వందల అరవై ఒక్క టీచర్ పోస్టులు. అంటే మామూలుగా మనకు హాస్టల్స్ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇట్లాంటివి కాకుండా కేవలం స్కూల్ ఎడ్యుకేషన్ కింద ఉన్నటువంటి పాఠశాలల్లో పదమూడు వేల ఆరు వందల అరవై ఒక్క టీచర్ పోస్టులు భర్తీ చేస్తుంటే, ఎస్సీ సంక్షేమ అంటే ఎస్సీ వెల్ఫేర్ కి సంబంధించిన స్కూల్స్ ఉంటాయి కదా, మరి అటువంటి స్కూల్స్ లో నాలుగు వందల ముప్పై తొమ్మిది టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక ఎస్సీ సంక్షేమ శాఖలో నాలుగు వందల ముప్పై తొమ్మిది టీచర్ పోస్టులు ఇప్పుడే చెప్పాం. అంటే వీటిలో హాస్టల్ ఉంటుంది. మరి వీరు హాస్టల్ కి సంబంధించినటువంటివి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఎవరైతే ఈ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి టీచర్ పోస్టులు కొడతారో వారు మరి అంటే పాఠశాల విద్యాశాఖ టీచర్ పోస్టుల కన్నా ఎక్కువ వర్క్ బర్డెన్ అనేది మనకు ఈ ఎస్సీ, బీసీ, ఎస్టీ సంబంధించిన వెల్ఫేర్ వాటిలో ఉంటుంది అనే విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇక బీసీ సంక్షేమ శాఖ పరిధిలోని పరిధిలో భర్తీ కానున్న నూట డెబ్బై టీచర్ పోస్టులు, ఎస్టీ సంక్షేమ శాఖ పరిధిలో భర్తీ కానున్న రెండు వేల ఇరవై నాలుగు టీచర్ పోస్టులు, ఇక విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ పరిధిలో భర్తీ కానున్న నలభై తొమ్మిది టీచర్ పోస్టులు. మరి ఈ విషయం కూడా ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. మరి మొన్న కొద్ది మంది విద్యాశాఖ మంత్రిని కలిసి మరి విభిన్న ప్రతిభావంతులకు సంబంధించినటువంటి పోస్టులు కూడా యాడ్ చేయాలి అని కోరడం జరిగింది. మరి ఇక్కడ మనం వాటికి సంబంధించినవి కూడా చూస్తున్నాం. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ పరిధిలో కూడా నలభై తొమ్మిది టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. అలాగే బాల నేరస్తులకు విద్యా బోధన కోసం పదహైదు టీచర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ కూడా నిర్ణయం. అంటే బాల నేరస్తులకు కూడా మరి టీచర్స్ అవసరం కదా, అటువంటి వాటిలో కూడా పదహైదు టీచర్ పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఈ సమాచారం అంతా కూడా మనం ఈ రోజు ఈటీవీ ఆంధ్రప్రదేశ్ అలాగే ఈటీవీ స్క్రోలింగ్స్ లో చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించిన సమాచారం అయితే రేపటి దినపత్రికలో క్లారిటీగా వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ చాలా మందికి కొన్ని సందేహాలు రావచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మనం చెప్పాం ఎనభై శాతం స్థానికులతో భర్తీ చేసినప్పుడు మరి వేరే జిల్లాకు నాన్ లోకల్ గా అప్లై చేసుకోవడానికి, అంటే మన జిల్లాతో పాటు వేరే జిల్లాకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా ఇవ్వరా అనే ఒక సందేహం రావడంతో పాటు ఇక్కడ మనకు మరొక క్లారిటీ కూడా మిస్ అయింది. ఏంటంటే మరి ఇక్కడ రెండు రకాల నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. ఒకటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ సపరేట్ గా, అలాగే మరి టెట్ రాయని వారికి టెట్ నిర్వహణతో కలిపి డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు. మరి టెట్ నిర్వహణతో కలిపి డిఎస్సి నోటిఫికేషన్ అంటే ఏపీ టెట్ నోటిఫికేషన్ సపరేట్ ఇచ్చి మరి సపరేట్ గా డిఎస్సి నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా, లేదంటే గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే నిర్వహించినట్టుగా మరి టెట్ కమ్ టీఆర్టీ అనే పరీక్ష ద్వారా ఆ విధంగా ఏమైనా చేస్తారా అనేది అయితే ఇప్పటికీ ఇక్కడ క్లారిటీ లేదు. మరి అది కూడా క్లారిటీ అనేది రేపు దినపత్రికలో వచ్చే సమాచారాన్ని బట్టి క్లారిటీ రావచ్చు. ఇటువంటి విషయాల మీద క్లారిటీ వచ్చిన వెంటనే మన bhaskars area ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇక మెగా డిఎస్సికి అయితే సపరేట్ నోటిఫికేషన్ రాబోతుంది. మెగా డిఎస్సికి ఎవరు అప్లై చేసుకోవాలి అంటే ఎవరైతే ఇప్పటికే టెట్ క్వాలిఫై అయ్యారో లేదా టెట్ లో మంచి స్కోరు సాధించారో అటువంటి వారు నేరుగా మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు మాకు టెట్ మార్క్స్ సరిపోలేదు అనుకున్నటువంటి తరుణంలో టెట్ కమ్ టీఆర్టీ నిర్వహించినట్టయితే అందరూ కూడా మరి టెట్ కమ్ టీఆర్టీకి అప్లై చేసుకుంటే మీకు టెట్ లో మార్క్స్, ఒకవేళ టెట్ కమ్ టీఆర్టీలో మీకు వచ్చినటువంటి మార్క్స్ ను మరలా టెట్ కు వెయిటేజీగా మనం క్యాలిక్యులేట్ చేసి మనకు వచ్చిన స్కోర్ కే దాన్ని యాడ్ చేసుకుంటాం. గతంలో టెట్ కమ్ టీఆర్టీ విషయంలో చూసాం, ఆ విధంగా చేసుకోవచ్చు. లేదంటే మెగా డిఎస్సి రాసిన తర్వాత డిఎస్సిలో వచ్చిన మార్క్స్ కు మీరు టెట్ లో రాసిన వెయిటేజ్ వెయిటేజ్ కు అవి రెండు కూడా యాడ్ చేసుకుని కూడా చేయవచ్చు. మీకు ఇంకా కన్ఫ్యూజన్ గా ఉందనుకుంటే మీరు ఆల్రెడీ టెట్ కమ్ టీఆర్టీ అనేది రాశారనుకోండి, మీకు అదే స్కోర్ తో టెట్ స్కోర్ అనేది మనం క్యాలిక్యులేట్ చేస్తాం. ఒకవేళ మీకు ఆల్రెడీ టెట్ లో క్వాలిఫై అయినటువంటి స్కోర్ ఎక్కువ ఉంటే దాన్ని తీసుకుంటాం. లేదు ఇప్పుడు మీరు టెట్ కమ్ టీఆర్టీ రాసినప్పుడు ఇప్పుడు ఉండే టెట్ స్కోర్ ఎక్కువ ఉంటే దాన్నే మనం వెయిటేజ్ గా యాడ్ చేసుకుంటాం. ఈ విధంగా చేసే అవకాశం ఉంది. మొత్తానికి ఇవన్నీ కూడా సందేహాలే. ఈ సందేహాలన్నీ కూడా క్లియర్ కావాలంటే మరి రేపటి దినపత్రికల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, లేదా ముప్పైవ తేదీన విడుదలయ్యే ఈ రెండు నోటిఫికేషన్స్ తో క్లారిటీ రాబోతుంది. ఆల్మోస్ట్ ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా bhaskars area ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.